మీరు చూస్తున్న ఈ గ్రామం పేరు సారంగపురం. ఈ గ్రామంలో ప్రతి అమావాస్యకి ఒక వింత ఆచారాన్ని పాటిస్తూ వస్తున్నారు. సంవత్సరం కూడా నిండని చంటి బిడ్డని ప్రతి అమావాస్యకి ఆ ఊరికి ఉత్తర దిక్కున ఉన్న ఒక భయంకరమైన బేతాళ గుహ దగ్గరికి వెళ్ళి ఆ చంటి బిడ్డని అక్కడ వదిలేసి వస్తారు. ఇలా ప్రతి అమావాస్యకి చంటి బిడ్డతో గ్రామ పెద్ద మాత్రమే వెళ్ళాలి, ఇంకెవ్వరూ వెళ్ళకూడదు. అమావాస్య కాకుండా మిగతా రోజులలో మనుషులు ఎవ్వరు వెళ్ళినా వాళ్ళ శవం కూడా కనిపించదు. ఊరి పెద్ద చంటి బిడ్డను బేతాళ గుహ దగ్గర వదిలిపెట్టి వెనుకకు తిరిగి చూడకుండా వెళ్ళిపోవాలి. తరువాత కాసేపటికి ఒక భయంకరమైన పిశాచి వచ్చి ఆ చంటి బిడ్డను చంపుకు తింటుంది. ఈ వింత ఆచారాన్ని ఆ గ్రామ ప్రజలు గత 40 సంవత్సరాలుగా పాటిస్తూ వస్తున్నారు. ఇది ఇలా ఉండగా గ్రామ పెద్ద జయరాం గారికి ఒక్కగానొక్క కొడుకు ఉండేవాడు. అతని పేరు పృథ్వీ జయరాం. పృథ్వీ జయరాం చాలా అత్యాసపరుడు, స్వార్థపరుడు, డబ్బుపై చాలా వ్యామోహం కలవాడు. పృథ్వీకి గుప్త నిధులపై చాలా అత్యాస ఉండేది. గుప్త నిధుల కోసం ఒక భయంకరమైన shillangi అనే మాంత్రికుడితో కలిసి చాలామంది ఆడపిల్లలను నరబలి ఇస్తూ గుప్త నిధుల కోసం ప్రయత్నిస్తూ ఉండేవాడు. కానీ ఈ విషయాలన్నీ తన తండ్రి జయరాంకి తెలియకుండా జాగ్రత్త పడేవాడు.
shillangi, మనం చాలా సంవత్సరాల నుండి భూగర్భ గుప్త నిధుల కోసం అన్వేషిస్తున్నాం. నిధుల కోసం చాలామంది కన్నపిల్లల్ని కూడా బలి ఇచ్చాం. కానీ చిన్నా చితక నగలు తప్ప పెద్ద బంగారం నిధి ఒక్కటి కూడా కనపడలేదు. ఈ గుప్త నిధులన్నమాట నిజమేనా, లేదా నువ్వు నా చేత ఏదైనా తప్పు చేయిస్తున్నావా? ఇంకా ఎంతకాలం ఎదురు చూసినా సరే చిన్నా చితక నగలు తప్ప మనం జీవితంలో స్థిరపడిపోయే పెద్ద గుప్త నిధులు ఇప్పటిదాకా కనిపించలేదు. shillangi, మనకు ఎక్కువ సమయం లేదు. ఎలాగైనా సరే ఆ గుప్త నిధులు ఎక్కడ ఉన్నాయో త్వరగా కనిపెట్టు. ఇంకా ఎంతమంది కన్నెపిల్లలను బలి ఇమ్మన్నా ఇస్తా, కానీ ఆ నిధి మాత్రం నా వశం కావాలి.
అని పృథ్వీ జయరాం గట్టిగా చెప్పాడు.
<laughs> పృథ్వీ జయరాం, మనం చాలా సంవత్సరాల నుండి ఈ ఊరిలోని చాలా మంది కన్నెపిల్లల్ని బలి ఇస్తున్నాం. కానీ నా శక్తికి మించి ఆ గుప్త నిధులు ఎక్కడ ఉన్నాయో నా మనోనేత్రానికి కనిపించడం లేదు. అందుకు సరైన సమయం మరో కొద్ది రోజుల్లోనే వస్తుందని నాకు నమ్మకంగా ఉంది. కానీ ఇప్పుడు నాకు ఒక రహస్యం తెలిసింది. ఈ ఊరిలో నుండి ప్రతి అమావాస్యకి ఒక వ్యక్తి ఆ గుప్త నిధులు ఉన్న బేతాళ గుహ వద్దకు వెళ్తున్నాడట. ఆ వ్యక్తి ఎవరో, ప్రతి అమావాస్యకి మాత్రమే ఎందుకు వెళ్తున్నారో తెలిస్తే ఆ వ్యక్తి ద్వారా ఆ గుప్త నిధులను మన వశం చేసుకోవచ్చు. వెళ్ళు, నువ్వు వెంటనే ఊరికి వెళ్ళి ఆ బేతాళ గుహ దగ్గరికి ప్రతి అమావాస్యకి ఎవరు వెళ్తున్నారో తెలుసుకో. వెళ్ళు. గుప్త నిధులు మన చేతికి చిక్కిన తర్వాత నిధి చుట్టూ ఉండే శక్తిపీఠంలో దాగి ఉన్న భయంకరమైన దుష్ట శక్తులను ఊరిపైకి వదిలి ఊరిని నాశనం చేసి ఆ శక్తిని మొత్తాన్ని నా వశం చేసుకునే ప్రయత్నం నేను చేస్తాను. వెళ్ళు పృథ్వీ, వెళ్ళు. ఓం క్రీం shillangi, ఓం క్రీం shillangi, ఓం క్రీం గుప్త నిధులు ఆవాహయామి.
shillangi మాటలు విని అడవి మార్గం గుండా తిరుగు ప్రయాణమయ్యాడు పృథ్వీ. అలా నడుస్తూ నడుస్తూ తన మనసులో ఇలా అనుకుంటున్నాడు.
ఇంతకాలం ఎన్నో సంవత్సరాలు వృధా చేశాను. కానీ ఆ గుప్త నిధి ఎక్కడుందో నాకు అంతు చిక్కడం లేదు. ఈ shillangi మాంత్రికుడు ఏవో పూజలు చేస్తున్నాడే కానీ ఫలితం మాత్రం అస్సలు లేదు. ఎలాగైనా సరే ఈ సంవత్సరం ఆ గుప్త నిధి నా వశం చేసుకోకపోతే ఇక నా జీవితం వ్యర్థం. తొందరగా ఊర్లోకి వెళ్ళి ఆ గుప్త నిధుల బేతాళ గుహ దగ్గరికి ప్రతి అమావాస్యకి ఎవరు వెళ్తున్నారో ఆ వ్యక్తి గురించి కనుక్కోవాలి
అని అనుకుంటూ ఊర్లోకి వెళ్ళాడు పృథ్వీ జయరాం. కొద్దిసేపటికి ఇంటికి చేరుకున్నాడు. పృథ్వీ ఇంట్లో ఎదురుగా ఉన్న తన తండ్రి గ్రామ పెద్ద జయరాంని చూసి,
నాన్నగారు, ఏంటి ఇంకా పడుకోలేదా? నా విషయం పక్కన పెట్టు. నువ్వేంటి ఈ మధ్య ఇంట్లో సరిగ్గా ఉండడం లేదు, ఊర్లో కూడా ఎక్కువగా కనపడడం లేదట. ఎక్కడికి వెళ్తున్నావు, ఏం చేస్తున్నావు? నాన్నగారు, అలాంటిదేం లేదు. నేను మా స్నేహితులతో కలిసి అలా పొలాల దగ్గర కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాను, అంతే.
కానీ తడబడుతున్న తన కొడుకు మాటలను పసిగట్టిన గ్రామ పెద్ద జయరాము,
చూడు పృథ్వీ, నువ్వు చేసే స్నేహం చాలా మంచిదై ఉండాలి. మనం ఊరికి మంచి చేసే మనుషులం. మన వల్ల ఊరి ప్రజలకు ఏ హాని కలగకూడదు, గుర్తుపెట్టుకో.
అని చెప్పగా,
సరే నాన్నగారు. నాన్నగారు, చాలా రోజుల నుండి మిమ్మల్ని ఒక విషయం అడగాలి అనుకుంటున్నాను. అడగొచ్చా? ఏంటి పృథ్వీ, చెప్పు. నాన్నగారు, మన ఊరికి ఉత్తరాన ఒక భయంకరమైన బేతాళ గుహ ఉందంట కదా? అక్కడికి వెళ్ళిన ఏ ఒక్కరూ ఇప్పటిదాకా తిరిగి రాలేదంట కదా? కానీ మన ఊర్లో నుండి ఒక వ్యక్తి మాత్రం ప్రతి అమావాస్యకి ఆ బేతాళ గుహ దగ్గరికి వెళ్ళి మళ్ళీ తిరిగి వస్తున్నాడంట కదా? మన ఊర్లో నుండి వెళ్ళే ఆ వ్యక్తి ఎవరో మీకు తెలుసా నాన్న? తెలిస్తే నాకు చెప్పరా?
అని పృథ్వీ తన తండ్రిని అడగగా, ఆ మాటలు విన్న ఊరి పెద్ద జయరాం చాలా కోపంగా, భయంగా,
పృథ్వీ, అలాంటి విషయాల గురించి తెలుసుకోవడం నీకు అనవసరం. అయినా ఆ బేతాళ గుహ గురించి నీకు ఎలా తెలుసు? ఆ గుహ గురించి ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది. లేదంటే ఆ బేతాళ గుహకి నువ్వు కూడా బలి అయిపోతావు. జాగ్రత్త
అని గట్టిగా చెప్పాడు జయరాం. పృథ్వీ లోపలికి వెళ్ళగానే గ్రామ పెద్ద జయరాం తన మనసులో ఇలా అనుకుంటున్నాడు.
ఎప్పుడూ లేని విధంగా నా కొడుకు పృథ్వీకి ఆ బేతాళ గుహ ఆలోచన ఎందుకు వచ్చింది? ఎవరైనా చెప్పారా? లేకపోతే వీడికే తెలిసిందా? ఏదేమైనా సరే ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ బేతాళ గుహ రహస్యం నా కొడుకు పృథ్వీకి తెలియకూడదు. అది చాలా ప్రమాదకరం.
ఇక పృథ్వీ,
అరే ఏంటిది? ఎప్పుడూ లేని విధంగా మా నాన్నగారు నా మీద ఇంతలా కోప్పడుతున్నారు. ఆ బేతాళ గుహ అంత ప్రమాదకరమా? లేక నాపై ఏదైనా సందేహం కలిగిందా? ఎందుకైనా మంచిది, నేను కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎలాగైనా గుప్తనిధిని నా వశం చేసుకోవాలి. కానీ ఎలా? ఆ గుప్తనిధి ఉన్న బేతాళ గుహ గురించి అడగగానే నాన్నగారు అంతలా కోపడుతున్నారు. మరి ఎలా ఆ బేతాళ గుహ రహస్యం కనిపెట్టడం?
అని అలానే ఆలోచించుకుంటూ పడుకుండిపోయాడు.